ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. చక్కగా మళ్ళీ మనం ఈ నవంబర్ మాసంలో రాశి ఫలితాల్లో వృషభ రాశికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నవంబరు పదహారున రవి శుక్రుల రాశి మార్పులతో ఏంటంటే అకాల భోజనవాదులు, వివాదాలు చే చికాకులు కలుగుతాయి. ఆర్థికంగా సామాజికంగాను వృద్ధి నేర్చుకోగలుగుతారు. బంధుమిత్రులతో పెద్ద మనిషి తరహా పాత్రలు పోషించగలుగుతారు. గృహ నిర్మాణపు పనులు వంటివి చేపట్టగలుగుతారు. నిరుద్యోగితులకు శుభవార్తలు పూర్వార్ధంలో ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి నవంబర్లో మొదటి వార ఫలితాలు ఎలా ఉన్నాయంటే, వీళ్ళకి ఈ వారం అంతా కొంతవరకు శుభప్రదంగా ఉండబోతోంది. వారం ప్రారంభంలోనే శుభవార్త ఒకటి మీ చెవిన పడుతుంది. మనసుకి ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులైతే చేపట్టే ప్రతి పనిలోనూ మీరు సొంత అవుతుంది. మీ పనితీరుకు ప్రశంసలు కూడా అప్రిషియేషన్ వస్తుంది. ఉన్నతాధికారులతో సహోద్యోగులతో కూడా పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. దీనివల్ల మీరు ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించిన వారుగా పేరు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా ఈ వారం మంచి శుభవార్త అందుతుంది. మంచి ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది ఈ వారం అంతా. అలాగే వ్యాపారస్తులకు ఈ వారం లాభాలు పంట పండించేటువంటి సమయం. ముఖ్యంగా వారం మధ్యలో మీరు ఊహించని విధంగా కొన్ని పెద్ద పెద్ద వ్యాపారం నుండి ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల మీ వ్యాపారం మరింత విస్తరిస్తుంది. మార్కెట్లో మీ గుర్తింపు, పలుకుబడి పెరుగుతాయి. ఈ సమయంలోనే మీరు తీసుకునే నిర్ణయాలు మీ వ్యాపారానికి ఊతన్నిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కన్స్ట్రక్టివ్గా ఉపయోగపడే అగ్రిమెంట్స్ చేసుకోండి. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనుకోకుండా దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయాల్సిన అవసరం వస్తుంది. విద్యార్థులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు శుభవార్త వింటారు. చదువులో ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఈ వారాంతంలో మీ ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. మీ ప్రేమ భాగస్వామితో లేదా జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ఒంటరి వారైతే కొత్త స్నేహాలు కూడా ఏర్పడతాయి. ఇప్పటికే స్నేహితులుగా ఉన్న వారితో బంధం మరింత గాఢమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం మీ వారం పూర్తిగా సహకరిస్తుంది. శారీరకంగా మానసికంగా కూడా దృఢంగా ఉండగలుగుతారు ఈ వారం. అలానే ఈ నవంబర్ మాసంలో ఈ వృషభ రాశి వారికి ఈ రెండో వారం ఉంటుంది కదండి, ఈ రెండో వారం ప్రారంభంలోనే వృషభ రాశి వారికి చిన్న చిన్న పనులతో కూడా పూర్తి చేయడానికి కొంత శ్రమించాల్సిన అవసరం కూడా వస్తుంది. ఇంట్లోనూ కుటుంబ సభ్యుల నుండి, కార్యాలయంలోనూ సహోద్యోగుల నుండి కూడా సరైన సహకారం లభించకపోవడంతో మీ పనులు కొంత కలత చెందేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన కూడా మిమ్మల్ని కుంగదీసేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న వారికి ఈ వారం నిరాశ ఎదురు కావచ్చు. ఇంకొంతకాలం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఈ వారం మధ్యలో ఊహించని ఖర్చులు పెరిగి మీ బడ్జెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. ఏదైనా అత్యవసరమైన అవసరం కోసం అప్పు చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. వ్యాపారస్తులకైతే మార్కెట్లో పెట్టుబడి పెట్టి డబ్బు వెనక్కి రాకపోవటం వల్ల జాప్యం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంత ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఈ వారం సూచించబడింది. ఈ వారం వ్యాపార రంగంలో పోటీ తీవ్రంగా ఉంటుంది. మీ పరువు ప్రతిష్టలను కాపాడుకోవటానికి మీరు కష్టపడి వ్యాపారం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగులకైతే వారం రెండో భాగం కొంత క్లిష్టంగా ఉండే అవకాశం ఉంది. పని భారం పెరగటము, బాధ్యతల్లో మార్పులు రావటం వంటివి జరగవచ్చు. అనుకోకుండా బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొత్త వాతావరణానికి అలవాటు పడటానికి మీరు కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ బదిలీ మీ కుటుంబ సభ్యులపై కూడా ప్రభావం చూపుతుంది. వారికి కూడా కొత్త ప్రదేశాలకు అలవాటు పడటం కష్టంగా ఉంటుంది. వారాంతంలో ఇంట్లోని వృద్ధుల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృద్ధ మహిళల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారికి సరైన వైద్య సహాయం అందించండి. ఏమాత్రం నలతగా ఉన్నా కొంచెం కేర్ తీసుకోండి. వారికి మానసికంగా ధైర్యం చెప్తూ ఉండండి. పక్కన కూర్చుని రోజు పలకరించండి. ఈ సమయంలో మీరు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. సరైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యము. ఈ ఒడిదుడుకుల మధ్య మీ ప్రేమ భాగస్వామి మీకు పంచే తోడుగా నిలుస్తారు. వారి సపోర్ట్తో మీరు ముందుకెళ్తారు. వారి ప్రేమ సహకారం మీ ధైర్యాన్ని ఇస్తాయి. పరస్పర ప్రేమ విశ్వాసం పెరుగుతాయి. మీ భాగస్వామి సహకారంతోనే ఈ ఒడిదుడుకుల నుంచి ఈ వారం బయటపడటానికి మీకు పూర్తి ఆస్కారం ఉన్నదని ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి వృషభ రాశి వాళ్ళు. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి నవంబరు మూడో వారంలో కెరీరు మరియు వ్యాపారానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగావకాశాలు రావచ్చు, లేదా ప్రస్తుత ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు. వ్యాపారస్తులకు కూడా లాభాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో మంచి లాభాలు పొందవచ్చు. ఈ వారం ఆర్థికంగా కూడా మంచి బలంగా ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అయితే ఖర్చు కూడా పెట్టుబడితో పాటు పెరుగుతుంది కాబట్టి సంయమనం పాటిస్తే, ఖర్చు తగ్గించుకుంటే వచ్చినటువంటి సర్ప్లస్గా ఆదాయాన్ని మిగుల్చుకోవచ్చు. వారం ప్రారంభంలోనే ఉద్యోగము లేదా వ్యాపార నిమిత్తం ప్రయాణం చేయాల్సి రావచ్చు. ప్రయాణంలో మీకు కొత్త అవకాశాలు తెచ్చిపెడుతుంది. కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయాలు కూడా ఈ వారంలో కలుగుతాయి. వారి భవిష్యత్తు మీరు ఉపయోగపడతాయి. అయితే ప్రయాణంలో అలసట, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య విషయంలో ఈ వారంలో కొంత జాగ్రత్త తీసుకోవటం అవసరము. ముఖ్యంగా వారం చివరిలో అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి చిన్న చిన్న ఈ అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరైన మందు వేసి వెంటనే ఆపేయండి. సరైన ఆహారం తీసుకోవటము, తగినంత విశ్రాంతి తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే ఈ కుటుంబ సభ్యులు సంబంధ బాంధవ్యాల విషయంలో కూడా ఈ వారం కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా సోదరుడు లేదా సోదరితో విభేదాలు రావచ్చు. ఓర్పుతో కొంచెం ప్రశాంతంగా వ్యవహరించడం ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. పిల్లలకు సంబంధించి కూడా కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. వారితో సమయాన్ని గడపటము, వారి సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీ మద్దతు వారికి తెలపటం వల్ల మీ యొక్క మీ మీద గౌరవ మర్యాదలు పిల్లలకు పెరిగేటువంటి అవకాశము, నాకు నాన్నగారు అండ ఉన్నారనే ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమ సంబంధంలో ఉన్న వారికి ఈ వారం కొంత ఒత్తిడితో కూడుకుంటుంది. కుటుంబ సభ్యులుండి వ్యతిరేకత లేదో మూడో వ్యక్తి చూడటం వల్ల, ఇంటర్ఫీరెన్స్ వల్ల సమస్యలు ఏర్పడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవటం మరియు సమస్యలు పరిష్కరించుకోవడం ద్వారా ఈ కష్ట సమయాన్ని అధిగమించాలి. మూడో వ్యక్తులకు తావు ఇవ్వకుండా మీరు ఓపెన్గా ఉండండి. చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ దాంపత్య జీవితంలో సంతోషం ఉంటుంది. ఒకరితో ఒకరు చక్కగా ప్రేమగా గడపటం, ప్రేమను పంచుకోవటం ద్వారా బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ వారం అని తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ నవంబర్ మాసానికి వచ్చేసరికి ఏంటంటే ఈ వృషభ రాశి వారికి నాలుగో వారానికి వచ్చేసరికి కొంచెం ఆరంభంలో కాస్త కష్టంగానే ఉండేలా కనిపిస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలంటే చాలా తెలివిగా, జాగ్రత్తగా ప్రణాళికను వేసుకుని ముందుకు సాగాలి. ఎందుకంటే ఈ నాలుగో వారం మీ శత్రువులు చురుగ్గా ఉండి మీకు ఇబ్బంది కలిగించడానికి వాళ్ళ యాక్టివ్నెస్ ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని షార్ప్గా మీరు గమనించి కంట్రోల్ చేయాలి. అంతేకాకుండా మీ అవసరమైన సమయంలో కుటుంబ సభ్యుల నుండి లేదా మిత్రుల నుండి సరైన సహకారాలు అందకపోవటం వల్ల కొంచెం వెలితిగా భావిస్తుంది. దీనివల్ల మీరు పనులకు పూర్తిగా చేసుకోవడానికి కొంచెం సొంతంగానే శ్రమించి ఆటుపోటులు ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి గుండె ధైర్యం చేసుకుని ఉండండి. ఇంకా ఈ వారం డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరిగేలా ఉంది. మీ గౌరవానికి ప్రతిష్టకి భంగం కలిగించే సంఘటనలు కూడా జరగవచ్చు.
పూర్వీకుల ఆస్తి, యాన్సిస్టర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయాల్లో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ సమయంలో భూమి లేదా ఇల్లు కొనాలని ఏదో అమ్మాలని ఆలోచిస్తుంటే ఈ విషయంలో నిపుణుల సహాయం తీసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే డాక్యుమెంటుపై అయినా సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒకసారి చదువుకుని మాత్రమే పరిశీలించి సంతకం చేయవలసిందిగా సూచించడం అనేది. కుటుంబ సభ్యులతో ఏదైనా విషయం గురించి చర్చిస్తున్నప్పుడు వారి భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి మాటలను లైట్గా తీసుకోకండి. లేకపోతే కుటుంబంలో గొడవలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పాజిటివ్గా రియాక్ట్ కావటం మీకు చాలా మంచిది ఈ వారంలో. వారం మొదటి భాగంలో పోలిస్తే రెండో వారం కొంచెం ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది. మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆ సమయంలో మీకు ఆరోగ్యంలో కొంత వృద్ధి కనిపిస్తుంది. స్నేహితుల సహకారం ఆగిపోయిన పనులు పూర్తి చేసుకుంటారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా సమస్యలు పరిష్కారం అయ్యి మీ ఆందోళన కొంచెం తగ్గి స్థిమితపడేటువంటి వారంగా ఈ వారం చెప్పవచ్చు. ఈ వారం ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకోవద్దు, అనుమానాలు పెంచుకోవద్దు. ఒక్కసారి ఇంగితంతో ఆలోచించండి. మీ సంబంధం పాడవకుండా చూసుకోండి. వివాహితులకు జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగినా మొత్తంగా మీరు సంయమనంతో వాహిస్తే ఈ వివాహ జీవితం సాధారణంగా ఉంటుందని చెప్పటానికి ఈ వారం ఈ రాశి వారికి నవంబర్లో చెప్పడం జరిగింది. కనుక ఏంటంటే టోటల్గా ఈ నవంబర్ మాసం అంతా కూడా మీకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి చక్కగా కొంచెం ఓపికతో ముందుకెళ్తే సంయమనంతో బాగా సంతోషంగా ఉంటారని చెప్పడం జరిగింది. నమస్కారం.